నెల్లూరులో కల్చర్ మారిపోయిందని, యువత కత్తులు పెట్టుకుని తిరగడం, గంజాయి సేవించి వారు చేస్తున్న అఘాయిత్యాలపై జిల్లా ఎస్పీ కఠిన చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు నెల్లూరులోని జిల్లా పోలీసు కార్యాలయంలో ఎస్పీ కృష్ణకాంత్ను కలిశారు. నెల్లూరులో రోజు రోజుకి పెరుగుతున్న కత్తుల కల్చర్, దారుణాలు తదితర విషయాలను వారు ఎస్పీ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన సానుకూలంగా స్పందించారని, త్వరలోనే నెల్లూరులో ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలా చర్యలు తీసుకుంటామని ఎస్పీ మాట ఇచ్చారని తెలిపారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఒక్క నెల్లూరులోనే కాదని రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు, దారుణాలు, దౌర్జన్యాలు, అక్రమ అరెస్టులు పెరిగిపోయాయని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం స్పందించి వాటన్నింటిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫైట్ చేస్తుందని హెచ్చరించారు.
జిల్లాలో ముఖ్యంగా వెంకటగిరిలో జరుగుతున్న అన్యాయాల గురించి ఎస్పీ గారికి తెలియజేస్తామని ఆయన కలవటం జరిగింది. ఇల్లీగల్ మైనింగ్లో బ్లాస్టింగ్ కోసం వాడే పదార్థాలు పర్మిషన్ లేకుండా జనానికి ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే అది స్టోర్ చేసే పద్ధతి కూడా వేరేగా ఉంటుంది, దానికి పర్మిషన్ కూడా లేకుండా వాడుతున్నారు. అలాగే రౌడీ ఎలిమెంట్స్ అంటారా, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు, లోకల్ అయితే కాదు, ఒక సైన్యంలాగా వ్యవహరిస్తున్నారు. సైదాపురంలో వీరిని కట్టడి చేయాలని స్పెసిఫిక్గా ఎస్పీ గారిని కోరటం జరిగింది. ఉదయం కలెక్టర్ గారిని కలిసినప్పుడు విషయాలన్నీ వివరంగా తెలియజేశాం. మీడియా మిత్రుల ద్వారా మీకు కూడా ఉదయం తెలియజేయడం జరిగింది. ఈ ఇల్లీగల్ మైనింగ్ సంబంధించి పై వారం ఢిల్లీలో కూడా, ఎందుకంటే ఇప్పుడు ఇది మేజర్ మినరల్ అయింది కాబట్టి మైనింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అక్కడ పై అధికారులు కూడా జరుగుతున్న వాస్తవాలను తెలియజేసి ఈ అన్యాయాల్ని, అక్రమంగా జరుగుతున్న ఈ మైనింగ్ని కూడా ఆపాలని ముందర ఒక పద్ధతిగా సీనియర్ ఆఫీసర్లకి, డిపార్ట్మెంట్కి తెలియజేసి, అవసరమైతే తర్వాత కోర్టుకు వెళ్ళి ఎంత పెద్దవాళ్ళైనా శిక్ష నుంచి తప్పించుకోలేరు, చట్టాన్ని నుంచి తప్పించుకోలేరు. ఈరోజు కాకపోయినా రేపు గవర్నమెంట్ మారినప్పుడు తప్పకుండా వీళ్ళందరూ శిక్ష పడుతుంది. రాష్ట్ర సంపదను దోచుకున్న వీళ్ళందరినీ తిరిగి అది కక్కిచ్చే పని కూడా రేపు మా ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తూ సానుకూలంగా స్పందించారు ఎస్పీ గారు. యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. విచారణ జరిపించి మేము వారి మీద నమ్మకంతో కొన్ని రోజులు వెయిట్ చేస్తాం. దాని తర్వాత మా కార్యాచరణ అనేది మీకు తెలియజేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
చాలా రోజుల తర్వాత ఈరోజు ఎస్పీ గారిని కలవడం కూడా జరిగింది. అయితే ప్రధానంగా నెల్లూరులో కల్చర్ మారింది. యువత ఎక్కువ మంది కత్తులు పెట్టుకొని తిరగడం, గంజాయి సేవించి విపరీతమైనటువంటి హత్యాయత్నాలు కానీ వారు చేస్తున్నటువంటి అకృత్యాలు అన్నీ ఇన్ని కావు ఈరోజు నెల్లూరులో. సో ఇది కేవలం నెల్లూరుకే పరిమితం కాలే. ఈ నెల్లూరులో ఉన్నటువంటి ఈ రౌడీ ఎలిమెంట్స్ అన్నీ కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కానీ లేదా ఇతర జిల్లాల్లో కూడా, మన ఒంగోలులో జరిగినటువంటి మర్డర్ కేసు కూడా నెల్లూరు నుంచి పోయిన వాళ్ళే చేసింది. సో ఈ విధంగా ఎందుకు తయారవుతా ఉంది ఇటీవల కాలంలో? గడిచినటువంటి ఐదారు నెలల్లో సుమారుగా మోర్ దాన్ ట్వంటీ మర్డర్స్ జరిగినాయి. ఆ మర్డర్స్ కూడా అత్యంత కిరాతకంగా, ఏదో పాత కక్షలుండి నెక్స్ట్ వాళ్ళిద్దరి మధ్య విపరీతమైనటువంటి ద్వేషం ఉండి ఏదైనా ఒకటి అరా పొరపాటు జరిగితే కూడా అర్థం చేసుకోదగినవి. ఇవన్నీ కూడా ఎలా అయినాయి అంటే చిన్న చిన్న కారణాలతో చంపుకోవడం, వీరందరూ కూడా కిరాయి ముక్కగా తయారయ్యి ఎక్కడ ఏదున్నా కూడా ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలకు కూడా వీళ్ళు బయటకు వెళ్ళి కూడా వీళ్ళు ఈ పరిస్థితులు క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా సైదాపురంలో కూడా ఇక్కడి నుంచే వెళ్తున్నటువంటి వాళ్ళే అక్కడ చేయడం కానీ, మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా భయభ్రాంతులకు గురి చేయడం కానీ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఎస్పీ గారితో డీటెయిల్డ్గా అన్ని ఎవిడెన్సెస్ కూడా ఆయనతో చెప్పడం కూడా జరిగింది. అంటే ఈ కత్తులు పెట్టుకునే బ్యాచ్ ఎక్కడి నుంచి తిరుగుతూ ఉన్నారు, ఎవరు తిరుగుతూ ఉన్నారు, అదేవిధంగా ఈ గంజాయి ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వీటిని సేవించి అక్కడి నుంచి ఎక్కడికి ఎంటర్ అవుతా ఉన్నారు, ఈ విషయాలన్నింటినీ కూడా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ చెప్పిన మ్యాటర్లో ఆయన దృష్టిలో కూడా కొంత ఉంది. మేము చెప్పిన దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయన దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. సో మిగతా ఇన్ఫర్మేషన్ కూడా ఆయన స్పష్టంగా నోట్ చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా నెల్లూరు ప్రెమిసెస్లో అవుట్కట్స్లో ఉన్నటువంటి రెండు పోలీస్ స్టేషన్స్లోనే ఎక్కువ మేజర్గా మనకున్నటువంటి మర్డర్స్ కానీ ఇన్సిడెంట్స్ కానీ జరుగుతూ ఉన్నాయి. సో దాని మీద ఆయనకి ఆయనకి చెప్పడం, సో దాన్ని స్ప్లిట్ చేస్తే బెటర్ అవుతుంది, లేదా మ్యాన్ పవర్ని అక్కడ అడిషనల్గా యాడ్ చేయగలిగితే దీన్ని కొంత కంట్రోల్ చేయొచ్చు అని చెప్పినప్పుడు ఆయన దాన్ని కూడా సానుకూలంగా ఆయన స్పందించడం, తప్పకుండా ఆ విధంగా మ్యాన్ పవర్ ఆయన కూడా అవి మేము ట్రేస్ అవుట్ చేసినాము. ఆ పోలీస్ స్టేషన్స్ పరిధిలోనే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో తప్పకుండా పోలీస్ స్టేషన్స్ నెంబర్ని అక్కడ పెంచడానికి కూడా ప్రయత్నిస్తాం. అంటే ఒక పోలీస్ స్టేషన్ ఉన్న దగ్గర రెండు పోలీస్ స్టేషన్స్ చేయడం, ఇలాంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా ఎస్పీ గారితో మాట్లాడినప్పుడు ఆయన చాలా స్పష్టంగా ఒక మంచి ఒక విజన్ కూడా ఉందని చెప్పాలి. అయితే ఈ జరుగుతున్నటువంటి ఘటనలు దురదృష్టమనే చెప్పాలా, దీని వెనకాల ఎవరున్నారు ఏంటి, ఒకవేళ పొలిటికల్ సపోర్ట్ కనుక వాళ్ళు ఉన్నారు అన్న ధైర్యంతో కనుక వాళ్ళు చేస్తూ ఉండే పని అయితే డెఫినెట్గా వీళ్ళు ట్రాన్స్పరెంట్గా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా వన్ మంత్ లోపల ఈ ఇన్సిడెంట్స్ అన్నింటినీ కూడా భవిష్యత్తులో పునరావృతం కాకుండా యాక్షన్స్ తీసుకోవడం కానీ వాటన్నిటిని కూడా మీరు చూడబోతారు. డెఫినెట్గా నెల్లూరుని మళ్ళీ ఒక ప్రశాంతమైన నగరంగా మీరు చూడబోతారని చెప్పడం కూడా జరిగింది. సో దానికి సంబంధించినటువంటి కొన్ని ఎవిడెన్సెస్ కూడా మా దగ్గర ఉన్నాయన్నప్పుడు ఆయన మీరు నాకు దాన్ని పోస్ట్ చేయండి అని కూడా చెప్పినారు. సో డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ కూడా ఆలోచించాలా, ప్రభుత్వం కూడా ఆ, తెలుగుదేశం పార్టీ కానీ దానికి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం కూడా. ఈరోజు నెల్లూరులో జరుగుతున్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఎక్కడా కూడా బీహార్లో కూడా ఇటువంటి పరిస్థితి లేనటువంటి సంఘటనలు మన నెల్లూరులో జరుగుతూ ఉన్నాయి. సాయంత్రం అయితే బయట పంపాలంటే కూడా పిల్లల్ని ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా వీటి మీద ఇదే విధంగా కనుక కొనసాగితే డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ తరఫున కొంచెం ఫైట్ చేయడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఈరోజు అయితే ఎస్పీ గారితో మాట్లాడిన దాన్ని బట్టి కంట్రోల్ అవుతుంది అన్న నమ్మకం అయితే ఉంది.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.